సాదు సుందర్ సింగ్ అంటున్నాడు, ఏమిటి చూస్తా అంటావేమిటి? సగటు మనిషి చావు బ్రతుకుల మధ్య అల్లాడిపోతున్నాడు, రారా నువ్వు కూడా చెయ్యి, అతను జాగ్రత్తగా మనం తీసుకెళ్దాం అని అంటే స్నేహితుడు అంటున్నాడు, నీకేమైనా మతిపోయిందా ఏమిటి? మంచు తుఫాను, మన ప్రాణాలే ప్రమాదంలో ఉన్నాయి. ఇలా మన ప్రాణ ప్రాణాలు ప్రమాదంలో ఉన్నప్పుడు చేరుకోవాలంటే గమ్యానికి. ఈరోజు చాలామందికి అదే, ఏమిటి గమ్యం? నేను సంతోషంగా ఉండాలి, నేను సుఖంగా ఉండాలి, నేను సౌఖ్యంగా ఉండాలి, నేను నా సరదాలు తీర్చుకోవాలి, నా భార్యకి ఏమైతే నాకెందుకు, నా భర్తకి ఏమైతే నాకెందుకు, నా పిల్లలు ఏమైతే నాకెందుకు, ముందు నేను బాగుండాలి. స్వార్థం అండి. ఇంట్లో స్వార్థం, ఇల్లాలికో స్వార్థం, ఆలికో స్వార్థం, పుట్టినటువంటి పిల్లలకు స్వార్థం.